ఎట్టకేలకు ఒక వీడియో అయితే సాధించిన. ఆ వీడియో అప్లోడ్ వెనక అనుకోతుంది కదా గార్డెన్ని చూసిన, ఒక వీడియో తీసుకున్న, షార్ట్ వీడియో దొరికినా నాకేమో ఫుల్ వీడియో దొరికింది. చూసేసరికి అందులో ఖర్జూరం చెట్టు, దాన్ని చిన్నది కానీ ఆల్రెడీ దాని చుట్టూ ఖర్జూరాలు కాసినాయి. ఆల్రెడీ పండలేదు, కాసినాయి, మొత్తం గలలు గలలు ఉన్నాయి. చూసిన, వీడియో తీసుకున్నా, ఏదో ఒక వీడియో అవుతుంది కానీ వీడియో తీసుకున్నా, మంచి ఒక వీడియో అయింది. నిజంగా అక్కడ ఉంటే ఒక తెలియని ఫీలింగ్ వచ్చేసింది తెలుసా. నిజంగా దానిలో మీద ఉంటే అది ఇండియాలో ఉన్న ఫీలింగ్ వస్తుంది అక్కడ, నాకు ఎందుకో తెలియదు. మొత్తం ఎంత గ్రీనరీగా ఉండదు లోపల గార్డెన్లో. మళ్ళా అందులో లేని చెట్టు కానీ పూల చెట్టు కానీ లేని లేదు, ప్రతీది ఉంటుంది. ప్రతీది పువ్వులు, పండ్లు, కూరగాయలు ప్రతీది పెట్టిండు. మళ్ళీ ప్రతీది కూడా న్యాచురల్ పద్ధతితోనే, కెమికల్స్ అనేవి యూజ్ చేయకుండా మంచిగా నీట్గా. మళ్ళీ అందులో అన్నీ కూడా వాళ్ళ ఇంట్లోకే యూజ్ చేసుకుంటారు. టమాటాలు కానీ ఇంకా వేరే అంటే ఏవైతే వండుతాయో అవైతే మంచిగా, కొత్తిమీర కానీ అలాగా గ్రేట్ కదా. ఆ ఐడియాతోని రావడం గొప్ప, ప్లస్ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం గొప్ప తెలుసా. నేను వచ్చినప్పటి చూస్తున్నా దాన్ని ఎంత మంచిగా చూసుకుంటాడంటే చాలా. అంటే దానికి ఒక ఇద్దరు మనుషులు పెట్టుకొని పొద్దుగాల సాయంత్రం దాన్ని లోపల ఉన్న ఆకులు రాలిపోయినా కానీ, మన అందులో కోళ్ళు కూడా ఉన్నాయి, నాటుకోళ్ళు, పావురాలు భలే పెంచుతాడు. దాంట్లో ప్రతిదీ కూడా మినీ గార్డెన్. అది ఎంత తెలియని ఫీలింగ్ వచ్చేసింది తెలుసా, ఇంటికాడ ఉన్న ఫీలింగ్. సో చాలా గ్రేట్. అరబ్బులలో అట్లా పెంచుకోవడం అనేది చాలా రేరు. సో నేను ఒకసారి ఇట్లనే వీడియోస్ తీసుకుంటే షార్ట్ వీడియో కోసం ట్రై చేస్తుండే. తీసుకునేటప్పుడు అంతా నాకు భయం అయింది అన్నట్టు, ఏమన్నా నాకు కూడా తెలుసు. బట్ తీసుకున్న అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమంటే చూసిండు అతను. నేను అసలు వీడియో అయిపోయింది తీసుకున్న టైంలో పోయే టైంలో చూస్తున్నాను. ఏ పర్లేదు పర్లేదు తీసుకో తీసుకో నో ప్రాబ్లం, లేదు ఆల్రెడీ తీసుకున్న వీడియో అని చెప్పి మంచిగా మంచిగా అనిపిస్తుంది. కొందరికి నచ్చది, కొందరు ఎవరి మెంటాలిటీ ఎట్లుండో తెలియదు కదా. కానీ ఆ మనిషి అట్లేం కాదు పాపం, మస్తు మంచోడు. ఆయన గవర్నమెంట్ అది డ్రైవింగ్ టీచ్ చేస్తాడు అన్నట్టు.
సో చాలా గ్రేట్. చూస్తే అది భలే అనిపిస్తుంది. ఖచ్చితంగా అక్కడ ఉంటే తెలియని ఫీలింగ్ వస్తుంది, ఇంటికాడ ఉన్న ఫీలింగ్ వస్తుంది. అట్లా ఉండాలి. గ్రీనరీని అంతా ప్రకృతిని ప్రేమించే వాళ్ళు చాలా రియల్గా ఉంటుంది. మా డాడీ లెక్క, మా డాడీ కూడా చాలా ఇష్టం అట్లా పెంచుకోవడం. మేము కూడా ప్లాన్ చేస్తాం ఫ్యూచర్లో ఇలానే, చూద్దాం.